డైలీ నేను ఒక మామగారి దగ్గర ఫ్రూట్స్ అయితే తీసుకుంటాను అనమాట, పాపకి బ్రేక్స్కి అది పనికొస్తుంది అనేసి. అంటే ఏమున్నాయో ఏం లేవో చూసి వెళ్తే వెళ్తాను ఆ రోజు, లేకపోతే లేదు. టూ డేస్ మాత్రం ఒకరోజు యాపిల్ తీసుకొచ్చాను, ఒకరోజు ఏమో బనానాస్ అవి తీసుకొచ్చాను. ఫస్ట్ బోని నాదే అయ్యింది. ఆ మామగారు అంటున్నారు, అమ్మ రోజు వచ్చి ఏదో ఒకటి కొనొచ్చు కదమ్మా, నీ చేతితో ఒక పది రూపాయలు ఇచ్చినా చాలమ్మా, ఒక్క పండైనా కొనమ్మా, నీ బోని చాలా బాగుంటుంది, చాలా మంచిది నీ చెయ్యి అనేసి చెప్తుంది అనమాట ఈరోజు. అప్పుడు అనిపించింది, ఇంట్లో మా ఇంట్లో వాళ్ళు అందరూ అంటూనే ఉంటారు, నా చేతితో ఒక్క రూపాయి బోని చేసినా ఆ రోజంతా డబ్బులు ఏదో ఒక రకంగా వస్తూనే ఉంటాయి అని. అయితే నా చిన్నప్పుడు ఏంటి అంటే డైలీ మార్నింగ్ నేను పాల ప్యాకెట్లు కానీ వెళ్ళేదాన్ని కిరాణా షాపులకి. ఆ కిరాణా షాప్ అంకుల్ ఏంటి అంటే నేను వచ్చేదాకా నాకన్నా ముందు వచ్చే వాళ్ళందరినీ కూడా పాపం వెయిట్ చేయించేవారు అనమాట. నేను వచ్చి పాల ప్యాకెట్కి బోని చేస్తేనే మిగిలిన వాళ్ళకి ఇస్తూ ఉంటారు ఆయన. అవన్నీ గుర్తొచ్చి భలే నవ్వు అనిపించింది నాకు. మీకు కూడా ఇలాంటివి ఏమైనా ఉన్నాయా? ఉంటే కనుక ఒక కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసేసి వెళ్ళండి. అలా చూసి అయితే స్కిప్ చేసుకుని వెళ్ళకండి. అందరికీ ఏవో ఒక చిన్న చిన్న మెమొరీస్ ఉంటాయి కదా గుర్తు తెచ్చుకోవడానికి, గుర్తు తెచ్చుకొని నాకు కామెంట్ చేయండి. బాయ్.